Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను మామిడికాయ ఊరగాయ చేసేస్తున్నాను. మామిడికాయల సీజన్ వచ్చేసింది. ఊరగాయ చేయకుండా ఎలా ఉండగలం? అందులోనూ తెలుగు వాళ్ళమయ్యుండి ఎక్కడున్నా సరే అది మాత్రం కుదరదు కదా. సో చేసేద్దాం, వచ్చేయండి. ఏంటి ఊరగాయ అనింది, మామిడికాయ అనింది, ఏం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది కిషోర్ వర్క్ చేసే కంపెనీకి స్టాఫ్ అకామిడేషన్ అనమాట. బాగుంది కదా. యాక్చువల్లీ వీళ్ళ అకామిడేషన్లో ఒక మామిడి చెట్టు ఉంది. చెట్టు అయితే ఒకటే ఉంది, కాయలు మాత్రం చాలా ఉన్నాయి. చాలా బాగా కాసింది. రండి చూద్దాం. చూడండి, అతను ఎక్కి కోస్తున్నారు మన కోసమే. కొంచెం పెద్ద పెద్ద కాయలు, మంచి కాయలు చూసి కోస్తున్నారు అనమాట. మీరు గమనించారా, పిచ్చుకల సౌండ్ వినిపిస్తూ ఉంది కదా. ఇక్కడ పిచ్చుకలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఆ సౌండ్ వినడానికి చాలా బాగుంటుంది. మనకైతే అసలు ఇండియాలో ఇప్పుడు అసలు వినిపించట్లేదు, కనిపించట్లేదు. రేడియేషన్ ఎక్కువైపోయింది కదా. మనం చిన్నపిల్లలు అప్పుడైతే కనుక ఇంటి ముందు ఆ వడ్లు వేలాడదీస్తే వాటిని తింటూ కూడా శబ్దం చేస్తూ ఉంటే చాలా బాగుండేది వినడానికి. ఇప్పుడైతే అసలు ఎక్కడా కనిపించట్లేదు. కానీ ఇక్కడ మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయండి. వాకింగ్కి వెళ్ళే దగ్గర కూడా ఒక చెట్టు ఉందన్నమాట, వేప చెట్టు. దాని నిండుగా ఉంటాయి చెట్లు. ఈవినింగ్ టైం ఆ శబ్దం వింటూ ఉంటే ఎంత బాగుంటుందో, ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. చూడండి, వీళ్ళు చక్కగా ఫ్రెష్గా అప్పుడే కోసి తీసుకొచ్చి మరీ కార్లో పెట్టేస్తున్నారు. ఇలా అప్పుడే కోసిన కాయలతో ఊరగాయ పెడితే ఎంత బాగుంటుందో కదా. రండి చేసేద్దాం. ఇలా తీసుకొచ్చిన కాయల్ని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడిచేసి అలా ఆరబెట్టేసి కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, కొన్ని ఏమో ముట్టె కట్టేశాయి, కొన్ని అయితే ముట్టె కూడా కట్టలేదు. ఇలా కట్ చేసి లోపలున్న జీడి తీసేస్తున్నాను. నేనైతే ఒక 4 కాయలతో పెడుతున్నానండి. మేమిద్దరమే కదా, మాకు 4 కాయలు సరిపోతాయి. అంటే ఎక్కువగా తినము, అలా అని టేస్ట్ కూడా మిస్ అవ్వలేము. ఆవకాయ అంటే ఒక ఎమోషన్ కదా, టేస్ట్ మిస్ అవ్వలేము. సో కొంచెంగా చేసుకుంటాను, అయిపోతే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న కాయల్ని సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఏంటి ఇంత చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? యాక్చువల్లీ కిషోర్కి ఇలా చేస్తేనే బాగా ఇష్టం. పెద్ద ముక్కలుగా చేస్తే తనకు అంతగా ఇష్టపడదు అనమాట. నేను పెళ్లి తర్వాతనే కదా ఆవకాయ పెట్టడం ఇవన్నీ అలవాటు చేసుకున్నాను. సో నాకు కూడా ఇలా చేయడమే అలవాటైపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా చిన్న చిన్న ముక్కలతో అలా ఊరగాయ పెట్టుకుంటే. ఇంకా తురిమి చేస్తే ఇంకా బాగుంటుంది. తురిమి చేసి పచ్చడి చేస్తాను నేను, అది కూడా చాలా ఇష్టం, నా ఫేవరెట్ అనమాట. చూడండి, ఇలా కాయలన్నీ సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఒక కప్పు తీసుకొని దాంతో మెజర్ చేసుకుంటున్నాను అనమాట. కప్పు చూసారు కదా, చిన్న కప్పు తీసుకున్నాను. తల కొట్టకుండా ఫుల్గా ఎంత పడితే అంతగా తీసుకొని కొలుచుకుంటున్నాను. నాకైతే ఈ కప్పుతోటి ఎగ్జాక్ట్గా 4 కప్పులు వచ్చాయండి ముక్కలు.
చూడండి, ఎగ్జాక్ట్గా 4 వచ్చాయి. 4 కాయలు 4 కప్పులు. అందులో కొంచెం ఆయిల్ వేసి ప్రతి ముక్క ఆయిల్తో తడిచేలాగా ఒక్కసారి అలా కలుపుకోవాలి. నేనైతే నువ్వుల నూనె యూస్ చేస్తున్నాను. నువ్వుల నూనె the best పికెల్కి. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి కలిపేద్దాం. ఇలాగా ఆయిల్ పసుపు వేసి కలిపి ఒక 5 నిమిషాలు అలా వదిలేయడం వల్ల ముక్క ఎన్ని రోజులైనా సరే గట్టిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసి ఒక పావు కప్పు మెంతులు తీసుకొని ఫ్రై చేస్తున్నాము. చూడండి, ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే ఒక హాఫ్ కప్పు ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు ఒకేసారి వేసేసామనుకోండి, ఆవాలు కొంచెం త్వరగా ఫ్రై అయిపోతాయి కదా, మెంతులు ఫ్రై అవ్వవు, చేదొచ్చేస్తుంది. సో కొంచెం మెంతులు ఫ్రై అయిన తర్వాత ఆవాలు కూడా వేసి ఆవాలు చిటపట్లాడేంత వరకు ఉంచితే సరిపోతుంది. చూడండి, శబ్దం సౌండ్ వినడానికి బాగుంది కదా. ఈ స్టేజ్లో దించేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని తీసుకొచ్చేయడమే. తీసుకొని బౌల్లోకి తీసేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ కొంచెం మిగిలింది అనుకోండి, మనకి ఇంట్లో ఏ కర్రీ చేసుకున్నా, లైక్ పులుసు కూరలు ఏం చేసుకున్నా అందులో కొంచెం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి దీనిలో చూడండి, కారం, సాల్ట్, ఆవాలు మెంతుల పౌడరు, ఆయిల్, ఇంతే. ఇప్పుడు మనం ఆల్రెడీ ఆయిల్ పసుపు కలిపి పెట్టుకున్నాం కదా, అందులో ఒక ఫుల్ కప్ కారము, 3/4 కంటే కొంచెం తక్కువ సాల్ట్, 3/4 కప్పు ఆవాలు మెంతుల పొడి వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా చక్కగా కలుపుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువ అయినా కూడా నెక్స్ట్ డే ఒకసారి టేస్ట్ చేసుకొని వేసేసుకోండి, కానీ ఎక్కువ అయితే కష్టం కదా. 3/4 కంటే కొంచెం తక్కువ వేసుకోండి, సరిపోతుంది. నాకైతే ఎగ్జాక్ట్గా సరిపోయిందండి ఉప్పు కారం మొత్తం ఈ కొలతలకి. చూడండి, అలా కలిపేసి ఒక ఫుల్ కప్పు ఆయిల్, సేమ్ నువ్వుల నూనె యూస్ చేశాను నేను ఇక్కడ. ఆయిల్ కూడా వేసి చక్కగా కలిపేద్దాం. ఇలా కలుపుతుంటే ఉండే సాటిస్ఫాక్షనే వేరు కదా, చాలా బాగుంటుంది. మొత్తం ఆ మసాలా ఆయిల్తో సహా చక్కగా మిక్స్ అయిపోవాలి. ఇలా కలిపేసి నేనైతే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇందులో నేను ఒకటి మిస్ అయ్యాను కదా, ఏంటి మీరు ఆల్రెడీ గెస్ట్ చేసేసే ఉంటారు కదా, వెల్లుల్లి. ఎస్, వెల్లుల్లి వేయలేదు. యాక్చువల్లీ నేను ఇంకా వలవలేదనమాట. పర్వాలేదు, నేను ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేసి అవి వలుచుకుంటాను. కలిపేద్దాం. చూడండి, మొత్తం ఇలా చేసేసి పక్కన పెట్టేస్తే ఒక 1-2 అవర్స్కే ఆయిల్ మొత్తం మంచిగా సపరేట్ అయిపోతుంది మనకి. చూడండి, ఒక హాఫ్ కప్ వెల్లుల్లి కూడా తీసుకొని కలిపేద్దాం. చెప్పాను కదా ఒక 2 అవర్స్కి ఆయిల్ మొత్తం ఇలా సపరేట్ అయిపోతుందని, చక్కగా సపరేట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు వెల్లుల్లి కూడా వేసుకొని అలా కలిపేస్తున్నాను. ఒక 2 డేస్ అలా వదిలేసిన తర్వాత బాగా ఊరిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకొని కొంచెం నెయ్యి ముద్దపప్పుతో తింటే ఉంటుంది. ఆహా, అంతకంటే ఇంకేం వంటలు కావాలి చెప్పండి. కానీ అలా అని రోజు తినలేం కదా, బట్ టేస్ట్ మాత్రం మిస్ అవ్వలేం. ఇంతకీ ఎలా అనిపించింది వీడియో? వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.